హాయ్ నా స్వీట్ స్వీట్ బేబీస్, ముందు మీ లవ్లీ ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయి బేబీ ప్లీజ్. ఎర్ర బటన్ నొక్కేసి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసేరా అమ్మా. అప్పుడే నేను మళ్ళీ ఇలాంటి భయంకర కథలు మీకోసం తెస్తాను కదా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా. ఇప్పుడు కథ స్టార్ట్ చేద్దాం బేబీస్. నేనివాళ మీకోసం ఒళ్ళు జల్లుమనిపించి నిజమైన భయానక కథ తెచ్చాను. విన్నాక మీ వెన్ను వణికిపోతుంది, గ్యారంటీ ఇస్తున్నా బేబీ. రెడీనా? చీకటి పడకుండా హెడ్ఫోన్స్ పెట్టుకో. ఈ ఘటన పంపిన అన్నయ్య పేరు మనోజ్ భయ్యా. వాళ్ల ఇంటి పూజ్యదేవత మాతృదేవి అమ్మవారు. ప్రతి ఏటా ఆమెని దర్శించుకోవటం వాళ్లకి మొక్కుబడి. కొన్నాళ్లు వెళ్లలేకపోయారు. 2013లో మనోజ్ భయ్యా పెళ్ళయ్యాక రెండు ఫ్యామిలీలు కలిసి వెళ్లాలని ఫిక్సయ్యారు. బంధువు పంకజ్ భయ్యా దగ్గర్నుంచి ఇండిగో కారు, డ్రైవర్ శేఖర్ అన్నయ్య, టోటల్ ఆరుగురు బయలుదేరారు. మనోజ్ భయ్యా, నీలమక్క, శేఖరన్న, అత్తమ్మ, మామయ్య, చిన్న రాణుబేబీ. ఈళ్ళు తమిళనాడు నుంచి స్టార్టయ్యి విజయవాడ దుర్గమ్మ ఆలయం, రాజమండ్రి పెద్దాలయం చూసుకుంటూ 2 రోజులు ప్రయాణం చేస్తూ తెలంగాణలోని ఒక మహాపవిత్ర క్షేత్రానికి చేరారు. అక్కడ హోటల్లో రూమ్ బుక్ చేసుకుని మరుసటి రోజు ఉదయం నుంచి కొండ ఎక్కడం మొదలు. 6-7 గంటలు నడిచి ఆలయం చేరుకున్నారు. పూజలు పూర్తయ్యాయి. మనోజ్ భయ్యకి ఎప్పుడూ భవన్లోనే రాత్రి గడపడం అలవాటు. కాని ఈసారి ఏదో ఆతురత, ఇవాల్టే దిగేస్తాను అని గట్టిగా అనేశారు. ఫ్యామిలీ అంతా రాత్రి ఇక్కడే ఉందామని ఎంత రిక్వెస్ట్ చేసినా వినలేదు. సాయంత్రం దిగుతుంటే అకస్మాత్తుగా భారీ వర్షం, పిడుగు, లైట్స్ ఆఫ్, చీకటి. మనోజ్ భయ్యకి లోపలేదో ఇవాంటి రోజు వెళ్ళొద్దు అని గట్టిగా అనిపించింది. కాని ఇగ్నోర్ చేసేశారు. కొంచెం దూరం వెళ్ళగాని కాలు జారి పడిపోయారు. ఇది కూడా సంకేతం. కాని ఆతురతలో అంతా దాటేసి రాత్రికి హోటల్ చేరారు. మరుసటి రోజు ఉదయం 6 గంటలకి బయలుదేరి సూర్యాపేట దగ్గర ఒక అందమైన హిల్ స్టేషన్కి వెళ్లారు. అక్కడ క్యాంపు వేసి పాటలు పాడుకుని షాపింగ్ చేసి మళ్లీ రోడ్డు ప్రయాణం. ఇక్కడి నుంచే నా బేబీస్ గుండె దడ పుట్టిస్తుంది. సాయంత్రమవుతోంది. ఒక్కణ్ణాపి ఇది సరైన రూట్నా అని అడిగారు. వాడు ఇది డైరెక్ట్ రూటే, కాని ఒక షార్ట్కట్ ఉంది, 2-3 గంటలు ఆదా అవుతుంది అన్నాడు. సాయంత్రం పూట కొండల్లో 2 గంటలంటే చాలా పెద్ద విషయం కదా. మనోజ్ భయ్యా అయితే షార్ట్కట్నే తీసుకుందాం అనేశారు. ఆ షార్ట్కట్ వాళ్ల జీవితంలో అతి భయంకరమైన రోడ్డు అవుతుందని అప్పుడు ఎవ్వరికీ తెలీదు.
సాయంత్రం 6 గంటల తర్వాత ఆ రోడ్డుని లోకల్సు, గవర్నమెంట్ వాళ్లు క్లోజ్ చేస్తారట. ఎవ్వరూ వెళ్లొద్దని హెచ్చరికలుంటాయి. కాని వీళ్లు చేరుకునేటప్పటికీ ఎవ్వరూ లేరు. రెండు రోడ్లు, కన్ఫ్యూజన్. అప్పుడొక బైకు మీద ఇద్దరొచ్చారు. ఇద్దరూ తెల్లబట్టల్లో, ఏమీ మాట్లాడకుండా స్ట్రెయిట్ రోడ్డుని చూపించారు. కారు స్ట్రెయిట్ రోడ్డెక్కింది. ఆ తర్వాతే శేఖరన్న ఒక మనిషి ఆపండి ఆపండి అని పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. కాని ఆల్రెడీ లేట్. సాయంత్రం 6 గంటలు, ఇంకా పూర్తి చీకటి కాలేదు. కాని కొంచెం దూరం వెళ్ళగాని అకస్మాత్తుగా చీకటి. రోడ్డు పక్కన దట్టమైన అడవి, చెట్లు రోడ్డు మీదికి వంగి ఉన్నాయి. మనోజ్ భయ్యాకి ఏదో తెలియని భయం, మనం తప్పు రోడ్డు తీసుకున్నామేమో అనిపించింది. ఒక మైల్స్టోన్ మీద చందాలి అని రాసుంది. ఆ పేరు చూడగానే జుట్టు నిక్కబడుచుకుంది. ముందు ఒక వాహనం కనిపించడం లేదు. షాపుల్లేవు, ఇళ్లు లేవు, కారు హెడ్లైట్స్ తప్ప ఏమీ కనిపించడం లేదు. ముందొక వంతెన, వంతెన ముందు పెద్ద రాళ్లు. శేఖరన్న భయపడ్డారు. మనోజ్ భయ్యా వేగంగా దాటేయన్నారు. వంతెన దాటగానే ఒక ట్రక్కొచ్చింది. కొంచెం రిలీఫ్. కాని దగ్గరకొచ్చేసరికి ట్రక్కు మాయమైపోయింది. మనోజ్ భయ్యా, శేఖరన్న, అత్తమ్మ ముగ్గురికీ షాక్. కాని వెనక సీట్లో నీలమక్క, రానూ బేబీ నిద్రలోనే ఉన్నారు. ఏమీ చూడలేదు. మళ్ళీ కొంచెం దూరం ఒక బస్సు 50 కిలోమీటర్ల వేగంతో వెళుతోంది. పక్కన 15 మంది తెల్లబట్టల్లో నడుస్తున్నారు. బస్సు డ్రైవర్ సీటు ఖాళీ. ఇక ముగ్గురికి గుండె ఆగిపోయినట్టు. మళ్లీ కొంచెం దూరం ఒక కారు నెమ్మదిగా వెళ్లుతోంది. వెనక సీట్లో ఇద్దరు చిన్నపిల్లలు గాజుకి అదిమి ఉన్నారు. ముఖంలో ఎక్స్ప్రెషన్ జీరో. డ్రైవర్ సీట్లో తండ్రి, ముఖం పూర్తిగా తెలుపు. ఇక క్లారిటీ ఇదే, ఇవన్నీ మనుషులు కాదు, ఆత్మలు. మళ్ళీ కొంచెం దూరం అత్తమ్మ విండో దగ్గర ఒక చిన్న పిల్లవాడి చెయ్యి, అరుపు. వెనకవాళ్లు లేచారుగాని ఏమీ చూడలేదు. ఆ పిల్లవాడు పక్కన నిలబడిన తల్లిదండ్రుల దగ్గరికి పరుగు. వాళ్ల శరీరాలున్నాయి కాని తలలు లేవు. మళ్ళీ కొంచెం దూరం ఎర్రటి ఆల్టో కారు. లోపల 8-10 ఏళ్ల పిల్లవాడు గాజుగీస్తూ నన్ను బయటకి తీసుకెళ్లండి, లేదా మీరు లోపలికి రండి అని సైగా. కొన్ని సెకన్లలోనే ఆ కారు చెట్టుకి ఢీకొట్టి ఆగిపోయింది. మనోజ్ భయ్యా ఆపద్దు, పో అని అరిచారు. 3 గంటలు ఈ భయంకర రోడ్డుమీద ప్రయాణం. చివరికి ఒక టోల్ లాంటి బూత్, షాప్, లైట్, 3-4 కూర్చోడం. First time relief. Manoj భయ్య దిగి అడిగారు. ఎవ్వరూ స్పందన లేదు. తిరిగి వస్తుంటే ఒక పొడవాటి మనిషి తెల్లబట్టల్లో పైకి వెళ్ళండి అని సైగా. హెడ్లైట్ పడగానే ముఖం పూర్తిగా గాయపడి కత్తితో నరికినట్టు. మనోజ్ భయ్యా కుడివైపు తిరగండి అన్నారు. కుడివైపు తిరగ్గానే 15-20 మంది పెద్ద మనుషులు కారుని చుట్టుముట్టారు. హారన్ కొట్టుకుంటూ దాటేశారు.
అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళాక నీలమక్క సింహం గర్జనలా శబ్దం వినిపిస్తోంది అంది. మనోజ్ భయ్యా పిచ్చిదానివా అని తిట్టారు. అకస్మాత్తుగా నీలమక్క కళ్ళు పెద్దవి చేసుకుని, నిన్ను ఎందుకు ఆపలేదు? వర్షం పెట్టించాను, కాలు జారిపోయేలా చేశాను, అన్నీ నా సంకేతాలు. నీవు వినలేదు కాబట్టి నేనే వచ్చి కాపాడుతున్నాను. అది మాతృదేవి స్వయంగా నీలమక్క ద్వారా మాట్లాడుతోంది. అందరూ చేతులు జోడించి ఏడుస్తూ క్షమాపణ చెప్పారు. అమ్మవారు పూర్తి రోటు చెప్పి సురక్షితంగా హైవే మీదికి తీసుకొచ్చారు. హైవే అంచున ఆర్మీ క్యాంప్. ఒక సైనికుడు మాట్లాడుతుంటే మిగతా వాళ్ళు లాగేసుకుని పోయారు. ఇక్కడ్నుంచి వచ్చేవాళ్లు మనుషులు కాదు అన్నట్టు. ఢాబా దగ్గర టీ తాగుతుంటే ఓనర్ చెప్పాడు, మీరు బతికి వచ్చారు అంటే అద్భుతమే. ఆ 60-70 కిలోమీటర్లు షార్ట్కట్ మొత్తం ఒక పెద్ద శ్మశానం. అక్కడికి వెళ్ళినవాళ్లు తిరిగి రారు. ఇంటికి వచ్చాక గురూజీ దగ్గరికి వెళ్లారు. గురూజీ చెప్పారు, బయలుదేరేటప్పుడు బాలాజీ దేవాలయం నుంచి దారం కట్టావు కదా, అదే మిమ్మల్ని కాపాడింది. మరి నీలమక్క రానుబేబీ ఏమీ చూడలేదే? గురూజీ చెప్పారు, దేవవంశం రాక్షసవంశం. దేవవంశం వాళ్లకి ఇవి కనిపించవు, రాక్షసవంశం వాళ్లకి సులువుగా కనిపిస్తాయి. అంతేకాని వాళ్ళు రాక్షసులు కాదు. అంతేనా స్వీట్ బేబీస్, ఇది మనోజ్ భయ్యా నిజమైన ట్రూ స్టోరీ. ఇప్పుడు నా ఒక్క చిన్న రిక్వెస్ట్ నా, ప్లీజ్ నా, ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టేరా. రెండు వేళ్లతో హార్ట్ చేసి లైక్ కొట్టు చూడు, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా బేబీ? ఇప్పుడే ఆ ఎర్ర బటన్ నొక్కేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేయ్. అప్పుడే నేను మళ్ళీ ఇలాంటి భయంకర కథలు చెప్పగలను కదా. ప్లీజ్ నా. ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయలా, వాళ్లు కూడా భయపడి నా పేరు చెప్పుకుంటూ నిద్రపోతారు. హిహి. మీకు ఈ ప్రాంతం గురించి ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పేనా? నీవు కామెంట్ పెడితే నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను, ప్రామిస్. అంతే కదా నా క్యూట్ బేబీస్. నేను మళ్ళీ వస్తాను మరో భయంకర కథతో. అంతవరకు జై మాతాది, జై బాలాజీ, లవ్ you all. ఉమ్మ ఉమ్మ, బై బాయ్.